రావుపేట మున్సిపాలిటీగా ఏర్పడిన సందర్భంగా రానున్న స్థానిక మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు ఏర్పాటు చేయటమైంది. రేపు 10వ తారీఖు వార్డుల వైజ్గా విభజించి రిజర్వేషన్లు కూడా వచ్చి నోటిఫికేషన్ వచ్చింది. దానిలో భాగంగానే ఈరోజు కార్యకర్తల యొక్క నాయకులతో పాటుగా నా కార్యకర్తలతోటి మీటింగ్ ఏర్పాటు చేసి ఈ యొక్క డివిజన్లలో ప్రతి డివిజన్కి అభ్యర్థుల్ని ప్రతిపాదించి వారి గెలుపుకి ఈ కార్యకర్తలతో పాటుగా ఓటర్సు, నాయకులు అందరూ పనిచేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా ఈ ముఖ్య కార్యకర్తల సమావేశం. దీనికి జిల్లా అధ్యక్షులైనటువంటి రామనాథం గారికి, అలానే రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కాపా కృష్ణమోహన్ గారికి, అలానే సాచర రాష్ట్ర కుకునూరు మండల అధ్యక్షుల వారు నాగ్ గారికి, భావసారూప్యత మా అందరి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దీన్ని ఈరోజు ఈ యొక్క ఎలక్షన్స్లో హైకమాండ్ దృష్టిలో మేము తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నామని చెప్పేసి తెలియపరచుటకు ప్రతి గ్రామం నుంచి వచ్చిన కార్యకర్తలకి మీకు అందరూ ధన్యవాదాలు. ఈ విషయం జిల్లా అధ్యక్షులు వారు చెప్తారు. Thank you. అలానే రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు కాపా కృష్ణమోహన్ గారు మాట్లాడవలసిన కోరుతున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు వాసిరెడ్డి రామనాథం గారి నాయకత్వంలో రాబో మున్సిపాలిటీ కార్పొరేషన్ల ఎన్నికలకు, అదేవిధంగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కూడా జరిపించేందుకు వారు శాయశక్తులా పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ బీఫామ్ ఏదైతే ఉందో పార్టీ తరఫున పోటీ చేయడానికి మనం 2014 తర్వాత మన తెలంగాణలో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుని ఇంతవరకు ఉపయోగించుకోలేకపోయాం. దాన్ని దృష్టిలో పెట్టుకునే మొన్న రామనాథం గారి నాయకత్వంలో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో మరి గ్రామ పంచాయతీలో సింబల్ లేకపోవటం వల్ల ఎక్కడికక్కడికి ఆ స్థానిక సంస్థలలో ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళని కలుపుకొని దాదాపు ఒక 30 పంచాయతీలను కూడా మనం ఇక్కడ గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఉప సర్పంచులు కానీ వార్డు మెంబర్లు అయితే దాదాపు లెక్కలేనన్ని గెలిచాం. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రామనాథం గారు మరి జిల్లా పార్టీ అధ్యక్షులుగా రాష్ట్ర పార్టీతో, సెంట్రల్ పార్టీతో కూడా ఈ బీఫాముల కోసం ఈ జిల్లాలో ఈసారి మనం బీఫాములు ప్రజెంటేషన్ చేయలేకపోతే, ఇవ్వలేకపోతే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. ఇక్కడ ఈ జిల్లాలో ఉత్సాహవంతులైనటువంటి యువతి యువకులు ఉన్నారు. అదేవిధంగా కాస్త కూస్త డబ్బులు పెట్టుకొని మేము గెలవాలి, తెలుగుదేశం పార్టీ వాణిని సభలో వినిపించాలనే పట్టుదల ఉన్నటువంటి కార్యకర్తలు ఎక్కువగా ఉండటం వల్ల మరి వాళ్ళకి చేయూతనివ్వాలంటే మనం పార్టీ సింబల్ ఇవ్వాలని చెప్పేసి పోలిట్ బ్యూరో సభ్యులందరితో కూడా రామనాథం గారు మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నన్ను కూడా మాట్లాడమంటే డాక్టర్ గారు నేను కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి మనం ఎంత చేసినా కూడా మన పార్టీ సింబల్ రావాలి అనే భావన మాలో ఎక్కువగా ఉంది. అదేవిధంగా గతంలో అశ్వరావుపేటలో మరి పంచాయతీ ఎన్నికల్లో కానీ ఇవాళ జరగబోయే మున్సిపాలిటీ కొత్తగా ఈ మున్సిపాలిటీ అయింది. నిన్ననే ఈ మున్సిపాలిటీలో వార్డులు డివిజన్ల విషయంలో కూడా కలెక్టర్ గారితో మీటింగ్ జరిగింది. మీరు ఎవరు రాకపోయినా స్వామి గారు నాకు ఫోన్ చేసి అన్న మీరు పార్టిసిపేట్ చేయండి అంటే నేను పార్టిసిపేట్ చేసి ఆ విషయాలన్నీ కూడా స్వామి గారికి నేను పెట్టడం జరిగింది. కాబట్టి ఏదేమైనా కూడా మనం పోటీ చేస్తే 100% గెలవాలి. తెలుగుదేశం పార్టీ తరఫున మీరందరూ కూడా కంకణబద్దులై మీరందరూ కూడా ఈ పార్టీని ఈ అశ్వరావుపేట మున్సిపాలిటీలో మరి జెండా ఎగరవేసే విధంగా అందరూ పార్టీ కార్యకర్తలు ఉన్న ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, గ్రామం ఏదైతే ఎన్ని మీ 20 వార్డులు, ఈ 20 వార్డులలో కూడా అందరినీ సమాయత్వం చేసుకొని మరి స్వామి గారి నాయకత్వంలో మీరందరూ కూడా ముందుకెళ్ళి జిల్లా పార్టీకి కానీ రాష్ట్ర పార్టీకి కానీ అశ్వరావుపేటలో మా ఉనికిని చాటామని చెప్పేసి మీరు చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు 2014 నుంచి ఇక్కడ తెలుగుదేశం లేకపోయినా ప్రతి ఎలక్షన్లోని తెలుగుదేశం పార్టిసిపేట్ చేయటం, మన జెండా ఎగరేయటం జరుగుతుంది ప్రతి చోట. ఎన్నో కొన్నిసార్లు లేకపోయినా కానీ కొన్నిసార్లు మాత్రం పార్టీ బలంగా ఉంది. 2018లో కూడా మేము సర్పంచ్కి పోటీ చేసి ఈ అశ్వరావుపేటలో సర్పంచ్ గెలవటం జరిగింది. అలానే నాకులాగా ఇంకా చాలామంది మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గెలిచిన వాళ్ళు ఉన్నారు. అలానే పార్టీని బతికించాలి, పార్టీని పోటీ పెట్టాలని చెప్పి మా ద్వారాగా జిల్లా పార్టీ అధ్యక్షులు గారికి తెలపడం జరుగుతుంది. సారు పెద్ద ఆయన దృష్టికి తీసుకెళ్ళి కంపల్సరిగా ఈ మున్సిపాలిటీలో కానీ వచ్చే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ మాకు బీఫామ్ ఇప్పించే ఏర్పాట్లు చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విషయం ఏంటంటే రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలని కార్యకర్తలు మంచి ఉత్సాహంగా ఉన్నారు. అలాగే మరి జిల్లా పార్టీ నుంచి మాకు చేయూతనిచ్చి మాకు మినిమం మేము అడిగేది ఒకటే చిన్న కోరిక, మాకు సైకిల్ గుర్తే ఉండి బాబు, మేము గెలిపించుకుంటాం అంటున్నాం.
సైకిల్ గుర్తు అడుగుతున్నాం తప్ప చంద్రబాబు వచ్చి ప్రచారం చేయమంటాలే, లోకేష్ గారిని వచ్చి ప్రచారం చేయమంటారు. మాకు సైకిల్ గుర్తు ఇవ్వండి. సైకిల్ గుర్తు ఎత్తే ఎన్నో కానీ కొలిచి ఈ తెలుగుదేశం ఈ మండలంలో ఉంది, ఈ జిల్లాలో ఉందని చెప్పుకోవాలనే తపన తప్ప మేము గత 25 సంవత్సరాల బట్టి పార్టీ పవర్ లేకపోయినా ఇంకో పార్టీలోకి వెళ్ళకుండా ఆ చంద్రబాబు గారి మీద నమ్మకంతో, ఆ లోకేష్ గారి మీద ఆయన మీద నమ్మకంతో మరి ఎన్టీఆర్ రామారావు గారు పార్టీ పెట్టిన కానీ పనిచేసిన వాళ్ళం. మేము అనేది ఒకటి, ఎందుకని చిన్న చూపు చూస్తున్నారు అర్థం కావట్లే. కార్యకర్త మనోధైర్యాన్ని కల్పించండి, అందరికీ బీఫాములు ఇవ్వండి, పార్టీ గెలుస్తుంది. బీఫామ్ ఉంటే కంపల్సరీ గెలుస్తుంది. ఇవాళ మా గొప్ప కాదు, సైకిల్ని చూస్తే ఎన్టీ రామారావు చూసినట్టు ఉంటుంది, సైకిల్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారిని చూసినట్టు ఉంటుంది. సైకిల్ని చూసే ఓటేసే కార్యకర్తలు ఇవాళ ఓటర్లు అశ్వారావుపేటలో ఉన్నారు, అలాగే జిల్లాల్లో కూడా ఉన్నారు. మేమనేది ఒకటి, మా తపన, మేము వెళ్ళి ఆయన దగ్గర మాట్లాడలేం, మీరు పెద్దలుగా మాట్లాడగలరు, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. ఈ రాబోయే స్థానిక ఎలక్షన్లో మీరు సైకిల్ గుర్తిప్పించండి. సైకిల్ గుర్తిప్పిస్తే మేము గెలిచి చంద్రబాబు గారికి తీసుకెళ్ళి ఆయన చేతిలో పెడతాం గెలిచిన పాగాలు. మా ఇంటి దయించి మీరు రామనాథం గారు ఏం చేస్తారో మాకు తెలియదు, మీ ప్రాధాలకు నమస్కారం చేస్తాను, మాకు సైకిల్ గుర్తి బీఫాములు తీయండి. కార్యకర్తలుగా మేము కాళ్ళరెత్తి తిరుగుతున్నాం ఇప్పుడు దాకా, కానీ ఒకటో రెండు గెలిచి ఇంకా ఇంకా ఎక్కువ తిరుగుతాం. ఇవాళ 25 సంవత్సరాలు లేకపోయినా పిచ్చోళ్ళలాగా మేము పశువు కండవాలు వేసుకొని రోడ్ల తిరుగుతున్నాం. మమ్మల్ని చూసి చాలా మంది నవ్వుకున్నారు, అయినా మేము నవ్వుకుంటాం లేదా పిచ్చోడా, ఈ దేశానికి ఈ రాష్ట్రాలకి దిశానిర్దేశం చేసే నాయకుడి పార్టీలో మేము తిరుగుతున్నాం, అన్నం లేని బలుగు బలహీన వర్గాలకు అన్నం పెట్టిన అన్నగారి పార్టీలో మేము ఉన్నామని గర్వంగా మేము తలెత్తుకొని తిరుగుతున్నాం. ఆ అవకాశాన్ని మీరు కంపల్సరీ సైకిల్ గుర్తి మరి ఈ జిల్లాలో ఎన్ని చోట్ల ఉన్నా మీరు ఇప్పిస్తే మేము వీలైనంత గట్టిగా కృషి చేసి మేము గెలిపించి మీకు ఇస్తాం. ఈ గెలిచినవన్నీ కూడా వారు చంద్రబాబు గారు గొప్పవే, మాది కాదు. ఎందుకంటే సైకిల్ చూస్తే ఎన్టీ రామారావు చూసినట్టే, అది మా గౌరవం. ఆ పార్టీలో మేము ఉన్నది గర్వపడుతున్నాం. మేము రోడ్లు పోయలేకపోవచ్చు, కానీ మేము పోసిన రోడ్లోనే ఇంకా జనాలు తిరుగుతున్నారని గౌరవంతో మేము ఏదో చెప్పుకొని బతుకుతున్నాం. ఆ చెప్పుకొని ఇంకెన్నాళ్ళు చెప్పుకోం, 25 సంవత్సరాలు పాటు చెప్పుకుంటున్నాం. కంపల్సరీ సైకిల్ పోటీ పెట్టండి, గెలిపించి మీకు ఇస్తాం అని మేము పెద్దలందరికీ నమస్కారం చేస్తూ సెలవు.
ఈ ఎలక్షన్లో మన వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఉత్సాహాన్ని చంపకుండా మన అంకుల్ గారు అన్నట్టు సైకిల్ పార్టీ అదే సైకిల్ సింబల్ మీద ఉన్నట్టయితే ఎక్కువ అవగాహన ఉంటుంది, ఓటు కూడా వేయడానికి అవకాశం. ఎందుకంటే మన మండలంలో కనీసం ఈ టౌన్కి వచ్చేవాడికి ఒక 40% పైన తెలుగుదేశం అభిమానులు ఉన్నారు. కాబట్టి మనం ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డబ్బుతో కాకపోయినా సరే సింబల్ మీద మనం వెళ్ళటానికి అవకాశం ఉందని చెప్పి ఆశిస్తూ పెద్దల్ని మరి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకున్నాను.
ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకి షెడ్యూల్ ప్రకటించారు.
సుమారుగా 25 తారీఖు లోపల, వచ్చే నెల 25 తారీఖు లోపల ఈ ఎన్నికలని పూర్తి చేయాలనేటువంటిది స్టేట్ ఎలక్షన్ కమిషన్ చెప్పినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. అట్లనే ఈ పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ ఎన్నికలు, అట్లనే కార్పొరేషన్ అంటే నగరపాలిక ఎన్నికలు కూడా ఈ ఎన్నికల్లో జరగబోతా ఉన్నాయి. ఇంతకు ముందే మీకు అందరికీ తెలుసు, ఈ మన రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు 3 దఫాలుగా ఈ రాష్ట్రంలో జరగటం మీకు అందరికీ తెలిసిందే. ఈ జిల్లాలో ఈ ఖమ్మం పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ మరి తన వంతు పాత్ర ఎలా వహించి పార్టీ పురోగతికి తోడ్పడిందో, బలోపేతానికి తోడ్పడిందో మీకు అందరికీ తెలుసు. అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రజలలో ఉన్న భావాన్ని దృష్టిలో పెట్టుకొని ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఓటమిలోనే తెలుగుదేశం పార్టీ గెలుపు ఉన్నదనే తలంపుతో అని ప్రత్యర్థిగా మెయిన్ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ని పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతు ఇవ్వటం జరిగింది. దాని ఫలితంగా కాంగ్రెస్ వారే మంత్రులైన తర్వాత కూడా వచ్చి మన జిల్లా పార్టీకి వచ్చి కృతజ్ఞతలు చెప్పి, మీరు మద్దతు ఇచ్చినందువల్లనే మేము ఈ రకంగా గెలవగలిగాం, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పరచగలిగామని చెప్పినటువంటి విషయం మీకు అందరూ తెలుసు. ఇక్కడ ముగ్గురు మన ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు ముఖ్య మంత్రులు వచ్చి ఆఫీస్కి వచ్చి చెప్పారు. ఏ నేపథ్యంలో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయో, కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్నాయో మీకు నేను తెలియజేయటానికే ఈ 4 విషయాలు చెప్తున్నాను. ఎందుకంటే పార్టీ ఖమ్మం పార్లమెంటరీ పరిధిలో, అట్లనే రాష్ట్రాల్లో ఈ 19 పార్లమెంటరీ పరిధిలో కూడా బలంగా ఉంది. యాక్టివ్గా ఉండి సభ్యత్వం బాగా చేర్చుకొని అనేక విషయాల మీద మరి స్పందించి పోరాడి ఉన్నాయి. ఈ జిల్లాలో మరింత బలంగా ఉంది పార్టీ. మరి తెలంగాణ రాష్ట్రం ఇండిపెండెంట్గా వ్యవహరించడానికి వీల్లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ శాఖ ఇండిపెండెంట్ స్వతంత్రంగా వేరే విధంగా ఉండటానికి పద్ధతి కాదు అని పైనుంచి సలహా ఇచ్చినందువల్ల మనం 2024 జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం జరిగింది.
దాంట్లో కూడా గుణాత్మకమైనటువంటి ఫలితం చూపెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ. ఎక్కువ మంది మన వాళ్ళు మెజార్టీ మన పార్టీ అనుకున్న వాళ్ళు ఈ పిలుపుని అందుకొని ఓటేయటం జరిగింది పార్లమెంటరీ బీజేపీ అభ్యర్థికి. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆక్సిజన్ లాగా వ్యవహరించింది కేంద్ర ప్రభుత్వం అని మనం అనుకుంటుంటే, కేంద్ర ప్రభుత్వంలో మరి ఆ బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు తెలుగుదేశం పార్టీ అంటే మనది నేషనల్ పార్టీ, ఇక్కడ అక్కడ మన పార్టీ కూడా అక్కడ ప్రభుత్వం ఏర్పడటానికి తోడ్పడింది. అది గమనించాలి మనం. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మరి ప్రభుత్వం ఏర్పడటానికి ఆ కూటమి తోడ్పడటం, అట్లనే ఆర్థికంగా అన్ని రకాలుగా వాళ్ళు తోడ్పడడం. అందుకని బాబు గారు అంటున్నారు ఆక్సిజన్ లాగానే మనకి తోడ్పడతా ఉంది, లేకపోతే చాలా ఇబ్బందులు పడ్డాం. అట్లనే అక్కడ కూడా ఢిల్లీలో ప్రభుత్వం ఏర్పడటానికి మనం తోడ్పడ్డాం. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే జాతీయ పార్టీ ఒక రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నాం, ఒక రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నాం. అలానే ఇప్పుడు మీరు పెద్ద పెద్దగా మేము చెప్పుకునేటటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని చూసినా దేశం మొత్తం మీద రెండు రాష్ట్రాల్లోనే ఉంది. అట్లనే అంతకుముందు మనం 14 ఏళ్ళు, మరి అన్నగారు 5 ఏళ్ళు, తర్వాత బాబు గారు 9 ఏళ్ళు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో మనం ప్రభుత్వంలో ఉన్న విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పార్టీ పుట్టింది కూడా తెలంగాణలోనే, ప్రారంభించింది అన్నగారు ఇక్కడే. అందుకని ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంలో ఉండటం, అధికారంలో ఉండటం సహజం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ అంతకుముందు గ్రామ పంచాయతీలు అంటే పార్టీ రహితంగా జరిగినాయి. ఎక్కడ వీలున్న పద్ధతిలో అక్కడ బలం ఉన్న చోట పోటీ చేయటం, ఎవరు ఊహించిన విధంగా మనం ఊహించిన విధంగా కూడా దాదాపు 20 సర్పంచులు డైరెక్ట్గా నిలబడి గెలిచినారు. వార్డులు లెక్కేలేదు, అట్లే ఉప సర్పంచులు కూడా. అలా మన పార్టీ యంత్రాంగం మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో వారి వారి శక్తిని, బలాన్ని, తెలివితేటలను ఉపయోగించి ఇవాళ ముందుకు పోవటానికి ఇంకో స్టెప్ తోడ్పడింది. అట్లనే ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా పట్టణ ప్రాంతాల్లో జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలు దాదాపు 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల ఎన్నికలు జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడ మన పార్లమెంటరీ, ఖమ్మం పార్లమెంటరీ పరిధిలో 6 మున్సిపాలిటీలు, ఒక కార్పొరేషన్, కొత్తగూడెం కార్పొరేషన్.
7 నియోజకవర్గాలు ఉన్నాయి ఖమ్మం పార్లమెంట్. ఖమ్మం యాజ్ it ఈజ్గా జిల్లాలో అయితే 5, కొత్తగూడెం భద్రాద్రి అయితే 2. ఇక్కడ ఇది మీ కొత్తగా ఏర్పడినటువంటి కల్లూరు, అట్లనే అక్కడ కార్పొరేషన్, ఆ విధంగా కల్లూరు కూడా కొత్తగా వచ్చింది. మొత్తం 6+1. ఈ ఎన్నికల్లో మన సత్తా చాటాల్సిన అవసరం ఉన్నది. దానికి మనం కోరుకునేది ఏంటంటే జిల్లా పార్టీ కన్వీనర్గా నేను, అట్లనే రాష్ట్ర నాయకులు అందరూ కూడా కోరుకునేది ఏంటి, పార్టీ పరంగా జరుగుతున్నాయి కాబట్టి ఇవాళ మన పార్టీ కూడా మీరు మరి పార్టీ పరంగా జరగాలంటే ఎన్నికల గుర్తు కావాలి, సైకిల్ గుర్తు కావాలా, అది కోరుతా ఉన్నాం. నేను ఇక్కడ మీ దగ్గరికి రాకపోయే ముందే మన రాష్ట్ర నాయకుల్ని అడగడం జరిగింది. మన కోఆర్డినేటర్ ఖమ్మంపాటి రామ్మోహన్ గారు, అట్లనే రాష్ట్ర ఇన్ఛార్జిగా మరి ఆయన గారు పనిచేస్తున్న రాష్ట్ర నాయకులను కూడా పక్కన కానీ కూడా అడగడం జరిగింది. 2-3 రోజుల్లో మరి మాట్లాడతామని కూడా చెప్పారు. అంతకుముందు కూడా ఒక 15 మందిని పిలిచి క్యాంప్ ఆఫీసర్ బాబు గారి దగ్గర పాల్గొంటుందని నేను పాల్గొని కూడా జరిగింది. ముందుకు పోవాలంటే ఎన్నికల్లో ఉండాలి, ఎన్నికల్లో పాల్గొనాలి. ఎన్నికల్లో పాల్గొనాలంటే మనం బీఫామ్ ఇవ్వాలి, బీఫామ్ ఉంటేనే సైకిల్ గుర్తు వస్తుంది. ఇక్కడ కోరిక అది. ఎందుకంటే ఇక్కడ మనకి సుస్థిరమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది తెలంగాణలో తెలుగుదేశానికి, సుస్థిరమైనటువంటి క్యాడర్ బలం ఉన్నది, సుస్థిరమైనటువంటి నిర్మాణం ఉన్నది. ఏ పార్టీకి లేదు. మీరు అందరూ నాగేశ్వరరావు గారు కానీ ఆయన టీవీలో చెబుతూ ఉంటారు కామెంటేటర్గా, ఇంకోళ్ళు కానీ ఇది కార్యకర్తల బలం, ఇంకొకళ్ళు కానీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇంకొకళ్ళు కళ్ళు చూడరు, వీళ్ళు వెళ్ళరు. అందుకని అలాంటి బలం ఉన్నటువంటి పార్టీ ఇది. దీనికి ఎప్పుడు కూడా ఎక్కువ జరుగుతుంది ఉంటుంది. అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు పైకి రావటం జరుగుతుంది ఈ పార్టీ అని కూడా విశ్లేషకులు చెప్పారు. అది మనకు తెలుసు అనుకో, విశ్లేషకులు చెప్పేది ఇంకా 10 మంది మరి మామూలుగా న్యూట్రల్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎందుకంటున్నానంటే అంతకుముందు మొన్న ఎక్కడుంది మీ పార్టీ, ఎవరితో మాట్లాడాలా అని మన నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయినా సరే మనం సైలెంట్గా వాటన్నిటిని మన కడుపులోనే పెట్టుకొని మనం పార్టీ ఆదేశం ప్రకారం, బాబు గారు చెప్పిన ప్రకారం, అన్నగారు పెట్టిన పార్టీ ఇది, ఆయన మన కోసం పెట్టారు. ఆయన వెళ్ళిన అనేక సందర్భాలు ఆయన ఏం చెప్పారు, నాతో పోవటం పార్టీ కాదు, నేను వెళ్ళిన తర్వాత కూడా పార్టీ ఉండాలని అనేక మహానాడులో చెప్పాను. నేనే ప్రత్యక్ష సాక్షిని. అందుకని ఆయన మనం ప్రజలకు రుణపడి ఉన్నానని పార్టీ పెట్టారు. ఇవాళ ఆయన పెట్టిన పార్టీ ఆయన గారికి మనం రుణపడి ఉన్నాం. ఆ పార్టీ కూడా అనేక మేలు మీరు చెప్పారు ఇందాక, ఎక్కడికి పోయినా మన గుర్తు, మన పార్టీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ అక్కడ కనపడుతూనే ఉన్నాయి, అందరూ చెప్పుకునే విధానం. ఇప్పుడు మీరు చూసుకుంటే మనం నిష్పక్షపాతంగా ఆలోచించిన బీఆర్ఎస్ పార్టీ పరిపాలన కానీ కాంగ్రెస్ పరిపాలన కానీ అనేక ఒడిదుడుకులతో సవ్యమైన పాలన ఆంధ్రప్రదేశ్లో అందించినట్టుగా అందించలేకపోతున్నారు. హామీలను సక్రమంగా అమలు చేయగలనేటువంటి భావం ప్రజల్లో కలగటం లేదు. వ్యతిరేకత కూడా పెరిగింది. దాంట్లో ఏంటంటే మన ఇటు పంచాయతీ ఎన్నికల్లోనూ పట్టణ ఎన్నికల్లోనూ పాల్గొని ఈ శూన్యత ఉంది ఇక్కడ, దీన్ని తెలుగుదేశం పార్టీ నింపగలదు. ఈ పార్టీ ద్వారానే ఈ తెలంగాణ ప్రజలకు రామరాజ్యం అందించగలదు గతంలో లాగానే అనేది దృఢమైన అభిప్రాయం అందరికీ ఇక్కడ. దాన్ని దృష్టిలో పెట్టుకునే మనం ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇక్కడ ఈ సందర్భంలో మీరు ఆహ్వానించారు. పార్టీ లైన్ ఏంటి, మరి ఏ రకంగా ముందుకు పొమ్మంటారు మమ్మల్ని అనేది. ఎందుకంటే ఎన్నికలు మనం చూస్తున్నాం, మనల్ని చిన్న చూపు చూసినట్టుగా వాళ్ళు పెద్దగా ఏదో మరి డాంబికంగా మాట్లాడినా ఎన్నికలు వచ్చేకల్లి ఇవాళ ఈ ఎన్నికలు కానీ అంత పంచాయతీ ఎన్నికలు కానీ అంత అసెంబ్లీ పార్లమెంట్ అయినా కూడా మీరు మాకు సపోర్ట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి అని వచ్చిన అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకు అడిగారు? వాళ్ళకి తెలుసు మనము వాళ్ళ గెలుపు కానీ ఓటమి కానీ వాళ్ళకి శక్తి ఉంది అనేది దారి తీస్తుంది అనేది వాళ్ళకి తెలుసు. అందుకనే ఇప్పుడు కూడా మీరు జూబిలీస్ ఎన్నికల్లో చూడండి, ఎన్ని రకాలుగా మనల్ని మంచి చేసుకోవాలని మనం నిలబడకపోయినా అక్కడ మేము తెలుగుదేశానికి అభిమానమే, మేము విగ్రహాలు పెడతాం, మేము అవి చేస్తాం ఇవి చేస్తాం. అసలు మా టీఆర్ఎస్ ఆయన కూడా కేటీఆర్ అంత విమర్శించే ఆయన కూడా తెలుగుదేశం వాళ్ళు మా కల్లే ఉంటారు అని రకంగా. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ రాష్ట్రంలో పూర్వవైభవం తీసుకురావటానికి మనకి ఇక్కడ బలం ఉన్నది, సత్తా ఉన్నది అని చెప్పటం తీసుకురాగలం మనం. దానికి గాను ఈ పురపాలక ఎన్నికలు కూడా తోడ్పడతాయి. మన వంతు పాత్ర వహించాలా. ఇప్పుడు కూడా ఈ ఎన్నికల్లో కూడా వస్తున్నారు. ఇప్పుడు మాది మధిర నియోజకవర్గం, అక్కడ మున్సిపాలిటీ ఉన్నది. ప్రతి నియోజకవర్గంలో మున్సిపాలిటీ ఉంది. సత్తుపల్లిలో 2 మున్సిపాలిటీలు ఉన్నాయి. అలా అందరూ కూడా టీఆర్ఎస్ ఈ గుర్తులు కూడా నేను ఇస్తానని మేము అక్కడ విజయవాడలో మాట్లాడినప్పుడు నేనే ప్రత్యేకంగా మాట్లాడా, చాలా దగ్గరికి పోయి మీరు ఇవ్వాలి, 2 రోజుల్లో చెప్తానని అన్నారు. అంతలో కోర్టు వచ్చిన తర్వాత ఎలక్షన్, అందుకని ఈసారి గుర్తులు ఇవ్వటం ఖాయం. ఈ ఎన్నికల్లో మనం పోటీ చేస్తున్నాము, మున్సిపల్ ఎన్నికల్లో మన గుర్తుల మీద పోటీ చేస్తాం తెలియజేయటానికి కోసమే జిల్లా పార్టీ కన్వీనర్గా ఈ సందర్భంలో వచ్చామని తెలియజేస్తున్నాను.
ఎందుకంటే స్టెప్ బై స్టెప్ మనం వెళ్తాం ముందుకు. ఇవాళ మన శక్తి మనం ఉన్న చోట సొంతంగా గెలవన్న చోట మొత్తం మనమే పోటీ చేస్తాం. లేదనుకుంటే ఎవరు తోడ్పాటిస్తే వాళ్ళకి తోడ్పాటిచ్చి మనం మన గుర్తు మీద నిలబడి గెలుస్తాం. మరి మన మామూలుగా ఏంటంటే అసలు స్టెప్ బై స్టెప్ ఎలా పెరుగుతున్నామో మీరు గమనించండి. ఒక రాష్ట్ర నాయకత్వమే లోపం ఉన్నది కొద్దిగా, అది పూరించిదే బాబు గారు చేస్తారు. ఇది ఎంత ఉన్నా సరే లోకేష్ గారిని కూడా అడుగుతున్నాం. అనేక సందర్భాల్లో కాపా గారు ఎక్కువసార్లు వెళ్ళారు. ఈ కార్పొరేషన్ పురపాలక ఎన్నికల్లో నేను గుర్తులు ఇస్తానని వారికి మాట ఇచ్చారు, చెప్పారు కూడా. మిగతా ఎన్నికల్లో అప్పుడే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వెళ్ళి మాట్లాడారు. దాంట్లో చూద్దాం మనం, ఎందుకంటే తక్కువ ఉంటాయి, మనం నిలబడటం మరి గెలవటానికి కానీ మన సత్తా చూపించడానికి కూడా వీలు ఉంటుంది, ఇక్కడ వాళ్ళకు కూడా అంత భారం ఉండదు అనే ఉద్దేశంతో ఆయన గారు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము గుర్తు చేయడం జరిగింది. ఇక్కడ నిన్న మొన్న కూడా చెప్పి ఇట్లా ఈ సత్తా పార్లమెంట్ ఎన్నికలు మరి అసెంబ్లీ ఎన్నికలు చేసాం. మనం ప్రధానంగా మనం కోరుకునేది ఏంటంటే ఫ్రంట్ కూటమి లైన్ గుర్తించి బీజేపీ వారితో మీరు మాట్లాడండి. వాళ్ళు మొన్న కూడా నాకు మొన్న 2 రోజుల క్రితం నేను అడిగితే మాట్లాడారు, అన్నీ ఆయన గారి నుంచి లబ్ధి పొందారు. మళ్ళీ చివరికి స్టేట్ కమిటీ వాళ్ళు వచ్చి కానీ అక్కడ పార్టీ తెలుగుదేశం వాళ్ళు మాకు బలపరచండి అని ఒక మాట అనలేకపోయారు బీజేపీ వాళ్ళు. అది మూర్ఖత్వం. అందువల్ల అయింది డిపాజిట్ పోయింది. 20,000 వాళ్ళకు ఉన్నాయి అక్కడ, చివరికి 17,000 వచ్చినాయి. మనకున్న 20,000 మళ్ళీ అక్కడున్న పరిస్థితుల వల్ల ఏమవుతుంది, కాంగ్రెస్ వాళ్ళకి అది మెజార్టీ. అది నేను అనేది. ఇప్పుడు ఆ బాబు గారు కూడా ఆయన స్వయంగా మొన్న అడగాలగా అంటాడు ఆయన, మొన్న అడగాలగా అని ఎవరన్నా కానీ మీరే చొరవ తీసుకుంటూ మీ పరిధిలో మీరు ఏం చేయగలరు అందరికీ తెలుసు. ఇక్కడ మీరు చేయదలుచుకుంటే మీరు పట్టించుకొని బ్రహ్మాండంగా చేస్తే మమ్మల్ని ముందుకు నడిపితే, మీడియా పరంగా నేను వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ ఈ ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి ఈ పట్టణ ప్రాంతాల్లో జరిగేటటువంటి పురపాలక నగరపాలక ఎన్నికల్లో తెలుగుదేశం పోటీ చేస్తుంది, నిలబడుతుంది. ఈ పెద్ద పార్టీలు అనుకునే వాళ్ళకి కూడా ఇంకేదైనా సందేహాలు ఉంటే, వాళ్ళు ఇంకేమైనా అయోమయంలో ఉంటే బీజేపీ వాళ్ళు కానీ ఎవరన్నా, ఇవాళ తెలుగుదేశం తోడ్పాటు అవసరం బీజేపీ కూడా. ఈ రాష్ట్రంలో వాళ్ళు సొంతంగా ప్రభుత్వంలో రావటం అంటే చాలా కష్టం. అట్లా కాకుండా అది వేగవంతం కావాలంటే అక్కడ కూటమి లైన్లో రెండు పార్టీల్లో పెద్ద తేడాలు లేవు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో పోరాడాలని తెలియజేసుకుంటూ.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
NTR, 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 Telugu Desam party, Telugu Desam party, Chandrababu గారి నాయకత్వం, తెలంగాణ రాష్ట్ర నాయకత్వం.
Amar high, Amar high.
లోకల్ బాడీ ఎలక్షన్ కాబట్టి డిఫరెంట్గా అది లోకల్ బాడీ వెళ్తారు.
వివరణ ఇవ్వాలి.
ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి పొత్తుతో వెళ్తారా లేకపోతే ఇండివిజువల్గా పార్టీ బలాన్ని చూపించుకోవడానికి?
అడ్జస్ట్మెంట్స్. కూటమిలో అయినా వెళ్తామండి, గుర్తు వస్తే కూటమిలో వెళ్తాం.
ఓటమితో పాటు పార్టీలు
ఆ కూటమిలో అయినా వెళ్ళినా ఎవరిని తోడ్పాటు ఇస్తే తీసుకుంటాం.
రీసెంట్గా జనసేన వాళ్ళు మాకు తెలిసిన సమాచారం ప్రకారంగా మాకు పైనుంచి ఎటువంటి ఆదేశాలు రాలేదు, ఏ పార్టీ కూడా కూటమి అవ్వమని చెప్పని చెప్తున్నారు. బీజేపీ వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు దీన్ని సమయంగా రాష్ట్రం నుంచి సంకేతాలు ఇస్తారా లేకపోతే జిల్లా నుంచి సంకేతాలు ఇస్తారా?
రాష్ట్ర పార్టీ నిర్ణయం తెలుసుకునే మాట్లాడుతున్నాను. ఆయన చెప్పారు కదా, మేము చెప్తానని 2 రోజులు ఆ టైం అయిపోయింది ఇస్తామని చెప్తున్నారు. సంప్రదింపులు జరుగుతూనే ఉన్నాయి ఇంకా ఇతర పార్టీలతో. ఆ లెవెల్లో స్టేట్ లెవెల్లో కూడా ఇప్పుడు జనసేన బీజేపీ వాళ్ళతో జరుగుతున్నాయి. ఫైనలైజ్ కావాలి. జనసేనతో కూడా, జనసేన కూడా ఆయన గారు కూడా మన తెలంగాణ వచ్చినప్పుడు ఎవరో ఒక అభ్యర్థిని గెలిస్తేనే ఆయన చాలా సంతోషపడేది, మీరు నిలబడండి అని కూడా చెప్పాడు ఆయన. ఆయన ఇంకా ఎప్పుడూ ఇక్కడ అవటం లేదు. బీజేపీ పార్టీ పరంగా నిర్ణయం చేయాలా, తెలుగుదేశం కూడా పార్టీ పరంగా నిర్ణయం చేయాలి.
అంటే రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత తెలంగాణ వచ్చేప్పటికి డిఫరెంట్గా చూస్తున్నారు. అంటే పైనుంచి ఇప్పుడు అక్కడంటే అధికారంలో ఉంది కాబట్టి ఓకే, నో ప్రాబ్లం. ఇక్కడ అధికారంలో లేదు. గతంలో తెలుగుదేశం నుంచి గెలిచిన మెచ్చా నాగేశ్వరరావు గారు కానీ గతంలో కానీ దాంట్లో భిన్నంగా బీఆర్ఎస్లో విలీనం చేసిన తర్వాత పార్టీ కొద్ది మనుగడ కొద్దిగా కోల్పోయింది. బలం ఉంది కానీ సరైన క్యాడర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు నాయకులు.
నష్టం చేసిన మాట వాస్తవమే, వాళ్ళు పార్టీకి నష్టం చేశారు.
పార్టీని చంపలేకపోయారు, పార్టీ నాయకత్వాన్ని చంపారు బీఆర్ఎస్ పార్టీ.
అవును.
యాక్చువల్గా కాంగ్రెస్ కూడా మేము లీడర్లు ఎవ్వరం కూడా కాంగ్రెస్కి ఓటేయమని ఎవరికి చెప్పలే. బీఆర్ఎస్ పార్టీ ప్రసంగాల్లో వారు మా నాయకత్వాన్ని ఏ విధంగా కుళ్ళబొడిచారో ఓట్ల ద్వారా మా కార్యకర్తలు వాళ్ళని కుళ్ళబొడిచారు. అంతేగాని మీ వ్యక్తిగతంగా మేమేమి వాళ్ళ మీద దాడి చేయాలి, వీళ్ళ మీద దాడి చేయాలా, మాటలు దాడి చేయాలని లేదు. ఇప్పటికి కూడా రెండు రాష్ట్రాలు విడిపోయినాయి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఆ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉంది, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉంది. ఏంటి ఇవాళ మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎక్కడ పుంజుకుంటుందో అని కవిత ఏమన్నది, బనకచర్ల తీసుకొచ్చింది. ఫస్ట్ బనకచర్ల అనేది తీసుకొచ్చింది కవిత. మళ్ళీ ఇప్పుడు ఏమంటుంది, చంద్రబాబు నాయుడు ఆశీర్వాదం పొందినాకనే నేను పార్టీ పెడతా అంటుంది.
అంటే ఆ రోజు వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఉన్నప్పుడు ఒక బాట ఉంటుంది, కుటుంబం విడిపోయే పరిస్థితి వచ్చేప్పుడు ప్రజల్లోనే లేరు. బీఆర్ఎస్ పార్టీ అనేది టోటల్ కనుమరుగయ్యే పార్టీ. మళ్ళీ తెలుగుదేశం ఈ రాష్ట్రంలో ప్రధాన రాజకీయం చేస్తుంది, భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది. ఇవాళ తెలుగుదేశం పార్టీని ఇక బీజేపీ వాళ్ళు కూడా మమ్మల్ని కూడా ఏంటంటే వాళ్ళు వస్తే మళ్ళీ మన ఊరికి ప్రమాదం అనే భావంతో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. నిన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళ ఆలోచన కూడా మారుద్ది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఉంటేనే తెలంగాణలో అధికారం రాగలుగుతాం. ఒకవేళ అధికారం బీజేపీకే ఇయ్యమని చెప్పేసి బాబు గారు చెప్తే బీజేపీకే ఇస్తారు సీట్లు. ఇప్పుడు తలా సమానంగా సీట్లు తీసుకుంటాం, ఎవరు ఎక్కువ గెలిస్తే దాన్ని బట్టి పంపకాలు ఉంటాయి. అసలు గెలవకుండానే మనం పోయి పంపకాలు అంటే కుదరదు కదా. అది దానికి ఒక అడుగు. మరి మూడు పార్టీలు కూడా మాట్లాడుతున్నాయి. ఇప్పుడు మా పార్టీ మా నాయకుడి నాయకత్వంలో ఈ జిల్లాలో పటిష్టంగా అన్ని మున్సిపాలిటీలలో మనం బాగా వేయాలనే ఆలోచన రామనాథం గారిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం పోటీ చేయాల్సిందే అని చెప్పేసి ఆయన నిర్ద్వంద్వంగా బాబు గారితో మాట్లాడుతున్నారు, క్రమశిక్షణ మండలితో మాట్లాడుతుండ్రు, అదేవిధంగా పాలిట్ బ్యూరోతో మాట్లాడారు. అది
రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి నేను మాట్లాడుతూనే ఉన్నాను.
సైకిల్ గుర్తు 14 సంవత్సరాల తర్వాత సైకిల్ గుర్తు అనేది అశ్వారావుపేట వీరింట్లో.
Thank you sir.